శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి PSLV C-60ని నింగిలోకి పంపేందుకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇవాళ రాత్రి 10:05 నింగిలోకి దూసుకెళ్లనుంది. PSLV C-60 rocket ప్రయోగ సమయంలో స్వల్ప మార్పు చోటు చేసుకుంది. ఇవాళ రాత్రి 9:58 ఉన్న రాకెట్ ప్రయోగ సమయాన్ని రాత్రి 10:05 మార్చారు. ప్రస్తుతం రాకెట్ ప్రయోగానికి కౌంట్ డౌన్ కొనసాగుతోంది. PSLV C-60 ప్రయోగం సందర్భంగా సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాల పరమేశ్వరి ఆలయంలో ఇస్రో చైర్మన్ సోమనాథ్ పూజలు చేశారు.